హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG NEWS A P. నేను మీ వైఎస్.
అల్లా ఆయన రా- రాత రాసినాడు ఆయనకి. ఎందుకంటే ఆ ఎవరు కూడా ఊహించని పరిస్థితి. చైర్మన్ అవకాశం వస్తుంది. ఒక రోజున్న చైర్మనే, పది రోజులున్న చైర్మనే, వారం ఉన్న చైర్మనే, అన్ని రకాలుగా చైర్మన్గానే ఇప్పుడు కోసం గుర్తింపు వచ్చిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మొన్న అవిశ్వాస తీర్మానంలో ఏదైతే కౌన్సిలర్లు అనుకున్నారో వాళ్ళు ఆ విజయాన్ని సాధించారు కౌన్సిలర్ అంతా కలిసి. ఆ పరిస్థితి వల్లే ఈరోజు వైస్ చైర్మన్గా ఉన్న గౌస్ గారికి చైర్మన్ అవకాశం దక్కిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చంద్రకాంత్ రెడ్డి చెప్పినట్లుగా ఎలక్టెడ్గా అయిన వైస్ చైర్మన్ గౌస్ గారు, నామినేటెడ్గా ఎలక్షన్ వాడు నరసింహుడు. ఈ రెండు పేర్లు పంపించినారు. రెండు పేర్లు పంపిస్తే ఈ చైర్మన్ది ఆయనకి అవకాశం రావడం జరిగిందని చెప్పేసి కూడా మీ అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్నో ఏండ్లుగా మైనార్టీలు చైర్మన్ ఎప్పుడో అయినా అని చెప్పేసి ఎన్నో ఎనభై మూడేండ్ల కిందట చైర్మన్ అయినా చెప్పేసి ఇప్పుడు వాళ్ళ ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా చైర్మన్గా కాలేని పరిస్థితి ఉంది. ఈసారి అవకాశం వచ్చింది. ఏదున్నా చాలా సంతోషమే ఇది. ఏ విషయంలో కూడా ఆ అనుకోకుండా వచ్చిన ఈ చైర్మన్ పదవికి న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదున్నా కూడా కౌన్సిలర్లు అంతా కూడా ఇంకా పదవి కాలం దగ్గర అయిపోతుంది, ఇంకా మార్చికంతా నెక్స్ట్ ఇయర్ మార్చికంతా అయిపోతుంది. కాబట్టి ఉన్న చైర్మన్లు ఎవరైనా కానీ ప్రజలకి ఆ వాళ్ళలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని తెలుసుకొని వాటి టెండర్ పిలిపించుకొని తీర్మానం చేసుకొని పనులు చేసే పరిస్థితి ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాల వాళ్ళలో చేసినా ఇంకా మిగిలినాయి. అవన్నీ కూడా చైర్మన్ గారు కౌన్సిలర్లు కలిసి ఎక్కడెక్కడైతే ఏ వార్డులో అయితే పనులు జరగాల్సి ఉందో వాటిని గట్టిగా చైర్మన్ గారు తీర్మానం అంటే కౌన్సిలర్ తీర్మానం చేసినా కూడా చైర్మన్ సంతకం ఉంటేనే అది ముందుకు పోతుంది. కాబట్టి అవకాశం మనకు హౌస్కి వచ్చింది కాబట్టి
మనం ఎందుకు కానీ దింపవలసినది ఒకసారి మనమంతా ఆలోచన చేస్తే, మళ్ళీ ఆ రోజు ఆమె వైసీ వైసీపీ తరఫున గెలిచిన తర్వాత ఆమె హస్బెండ్ నాగేంద్ర ఎవరైతే ఉన్నారో, మళ్ళీ ఒకసారి మనమంతా ఆలోచన చేయాల. ఆ రోజు సాహిబ్ సైడ్ గారు అందరు పెద్దలు కూర్చోబెట్టుకొని ఎవరికైతే చైర్మన్ పోస్ట్ ఇస్తే బాగుంటుందని చెప్పి ఒక నిర్ణయంతో ఆ రోజు మాజీ చైర్మన్ శాంతాగారు చేసింది వాస్తవం. మళ్ళీ అది గుర్తులో పెట్టుకోకుండా పార్టీని వెన్నుపోటు పొడిచి ఎప్పుడైతే రాజకీయం చేంజ్ అయిందో ఇరవై నాలుగులో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన బీజేపీ ఎమ్మెల్యే గారి సహకారంతో మరి వారు వైఎస్ఆర్పీ నుండి బీజేపీకి పోవడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే సాహెబ్ మన మాజీ ఎమ్మెల్యే సాహిబ్ గారు ఖచ్చితంగా మనమంతా కలిసి ఒక గుణపాఠం చెప్పాలని చెప్పి ఒక నిర్ణయంతో దాదాపుగా ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు ఆ రోజు ఎనిమిది నెలల కిందే మాటిచ్చారు సాహిబ్ గారికి, మేము ఎక్కడికి పోము, మా వైసీపీ చైర్మన్ మళ్ళా వైసీపీ చైర్మన్నే మేము ఎన్నుకుంటాం, మళ్ళా వాల్మీకి సోదరునే ఛాన్స్ ఇస్తాం అని చెప్పి ఆ రోజు ఎనిమిది నెలల ముందే తీర్మానం జరగడం జరిగింది. ఎనిమిది నెలల నుండి ఎంతో మా కౌన్సిలర్లు అయితేనేమి చాలా మందిని ఇబ్బంది పెట్టినారు, ఎంతో మంది ప్రభావం చేసినారు, ఇష్టానుసారం మాట్లాడినారు, కౌన్సిలర్లు అట్లా ఇట్లా వాళ్ళు ఇట్లా వాళ్ళు.